Hi friends, welcome to our channel. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పూర్ణం బూరెల్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా వన్ కప్ మినప్పప్పుని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత వేరొక గిన్నెలోకి ఒకటం కాలు కప్పు బియ్యాన్ని అయితే ఇక్కడ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని క్లీన్ చేసేసుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు కానీ హోల్ నైట్ కానీ నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ మీరు పిండి గ్రైండర్కి వేసే పని అయితే కలిపి నానబెట్టుకోవచ్చు అండి. మిక్సీకి వేసే పని అయితే విడివిడిగా నానబెట్టుకోవాలి. ఇలా నానిన వాటిని నేను బ్యాటర్ రెడీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరొక గిన్నెలో వన్ కప్పు పచ్చెనపప్పుని ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నాను. ఒక టూ అవర్స్ పాటు అయితే నానబెట్టుకున్నాము. ఇలా నానిన తర్వాత ఈ వాటర్ అన్నిటిని వంపేసుకొని ఈ పప్పుని కుక్కర్లోకి తీసేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో ఈ శనగపప్పు మునిగేలాగా వాటర్ని పోసేసుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. మనకి పప్పు అనేది ఓవర్ కుక్ అవ్వకూడదు, ఇలా పలుకు పలుకుగానే ఉండాలి. మనకి చూస్తే తెలుస్తుందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే వాటిని ఈ విధంగా వంపేసుకోవాలి. ఈ పప్పుని చల్లారనిద్దామండి. ఇక్కడ మిగిలిన వాటర్ నాకైతే మరీ ఎక్కువ లేదండి. ఎక్కువ వాటర్ కనుక ఉంటే మీరు దాంతో చారు రెడీ చేసుకోవచ్చు. ఈ పప్పుని మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం పప్పు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలంటే ఎక్కువ తీసుకోకూడదు. సేమ్ క్వాంటిటీలో బెల్లం తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనకి పూర్ణం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పూర్ణాన్ని దాంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇలా పూర్తిగా దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసేసుకొని ఇలా దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు ఇలా బ్యాటర్ని రెడీ చేసుకోవాలండి. బ్యాటర్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం సోడా వేసేసుకొని సోడా ఉప్పు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. బ్యాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి.
ఇక ఈ చల్లారిన పూర్ణం నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చండి. ఈ పూర్ణాల సైజ్ అనేది చిన్నవి కానీ పెద్దవి కానీ మనకు నచ్చినట్టు చేసేసుకోవచ్చు. ఈ విధంగా పూర్ణాన్ని అంతటిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేసుకుందాము. ఒక పక్క బ్యాటర్ని రెడీ చేసేసుకున్నాము, అలాగే పూర్ణం బూరెలకు కావాల్సిన పూర్ణాన్ని కూడా రెడీ చేసేసుకున్నాము. ఇక స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకుందామండి. ఎక్కువ హీట్ అవ్వకూడదండి, ఆయిల్ కూడా మీడియం హీట్లోనే ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం రెడీ చేసుకున్న పూర్ణాలని ఆ బ్యాటర్లో ముంచుకొని ఆయిల్లో వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ రానిచ్చేసి మనం తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బ్యాటర్ని పూర్ణాల్లో ముంచుకొని ఈ విధంగా మనం పూర్ణం బూరెల్ని రెడీ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పూర్ణం బూరెల్ని చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.